ఆ కప్పట్రాలు నరసింహనాయుడు గారి ఇంట్లో ఒక బ్రాహ్మణిగా ఎంటర్ అయ్యాడంటే మన సులేమాన్ గాడు మామూలుడు కదరా భాయ్.
షేరే అమరా బేటా.
హా భాయ్, మనోడు ఆ నాయుడు గారి ఆస్తి మొత్తం కబ్జా చేసేదాకా బయటికి రాడు.
అరే చూప్, ఏ సీక్రెట్ మ్యాటర్ మెల్లగా నవ్వండి.
బకరాగాళ్ళు సీక్రెట్ గట్టిగా చెప్పేసి నవ్వును సీక్రెట్ గా నవ్వుకుంటున్నారు.
కానీ యాగం మధ్యలోనే మన సులేమాన్ గాడు మన భాషా సరస్వతుల కొడుకని తెలిస్తే
వాడికి ఏ సమస్య రాకుండా ఆ అల్లానే కాపాడాలి.
సులేమాన్ని కాదురా, అల్లా నన్ను కాపాడాడు. అల్లాకి హుకుం, సులేమాన్కి హతం, బంగారాజుకి ఖతం.
ఆగండి ఆగండి, వద్దండి వద్దండి, అయ్యగారు రాని వద్దన్నారండి.
నా దారి రా.
అలాగే.
వద్దండి.
రే బంగారాజు,
మన పంతులకేమన్నా పిచ్చి పట్టిందా?
రే
రే రే రే రే, ఎక్కడికి రా?
ఆ కృష్ణశాస్త్రి భాషా సరస్వతుల కొడుకు సులేమాన్ అని నాకు తెలిసిపోయింది. నీ ప్రాణానికి ప్రమాదం ఏర్పడింది.
నువ్వు మళ్ళీ లోపలికి ఎందుకు వచ్చావు?
మీకు భయంకరమైన నిజం చెప్తాను, ఇతను నేసేయండి. మన ఇంట్లో యాగం చేస్తున్న కృష్ణశాస్త్రి ఎవరో తెలుసా?
ఏంటిది?
మన ఇంట్లో యాగం జరిపిస్తున్న కృష్ణశాస్త్రి వాడు సరిగ్గా చేయట్లేదని, వీడైతే సరిగ్గా చేస్తానని వాడి మీద అభాండాలు వేస్తున్నాడు.
ఇంకా గట్టి కొట్టు ఉండాల్సింది.
చచ్చిపోతాడు సార్, మీరు వెళ్ళిపోండి, వాడి సంగతి నేను చూసుకుంటాను.
అటాక్ చేసిందేమో మా బాబాయిలు కాదు.
కాదు.
మా మామయ్య ఏమో నమ్మట్లేదు.
నమ్మట్లేదు.
అసలు ఆ పులి వేషంలో వచ్చింది ఎవర్రా? ఛే, అసలు ఏం అర్థం కావట్లేదు.
బక్రా బంగారాజు గారు.
అయ్యి బాబు, అయ్యో బక్రా బంగారాజు.
హలో,
మీరు ఒకసారి మీ డ్రీమ్ గర్ల్ తో మాట్లాడుకోండి.
అంకుల్ డార్లింగ్, నిజమా? నాకంత అదృష్టమా?
అపర్ణ రామ్మా.
ఏంటి నాన్న?
ప్రభాస్ నీతో మాట్లాడటానికి ఊళ్ళూరుతున్నాడమ్మా.
ప్రభాస్?
హలో.
హలో,
Prabhas here.
Prabhas.
ఏమండి అపర్ణ గారు, ఓ పాట పాడండి.
పాడటం రాదండి.
పర్లేదండి, నా కోసం పాడండి.
ఈ వర్షం సాక్షిగా తెలపని నువ్వు నాకే సొంతం, ఈ వర్షం సాక్షిగా కలపని బంధం, వలపు వానగారాలే పంపుతున్నది ఆకాశం, మెల్లగా కరగని.
బాగా పాడారండి.
Thanks అండి. గోరింటాకు ఎర్రగా పండితే అందమైన మంచి మొగుడొస్తాడంట.
మొగుడు సంగతి సరే, నువ్వెవరినన్నా ప్రేమించావా?
ఏం చెప్పను, నేనొకరిని ప్రేమించాను, మరొకరు నన్ను ప్రేమిస్తున్నారు.
ముందు నిన్ను ప్రేమించింది ఎవరో చెప్పు.
నన్ను హీరో ప్రభాస్ ప్రేమిస్తున్నాడు.
ప్రభాస్.
ఓకే, మరి నువ్వెవరిని ప్రేమిస్తున్నావు
అది
చెప్పు.
ఎవరంటే నేను
కళ్యాణి గారు గంటల పంచాంగం అడిగారు కదండి, ఇదిగోండి.
Thanks Sastry గారు.
Thanks. అంత కరెక్ట్గానే ఉందిగా. ఓకే.
ప్రేమిస్తుంది.
లే, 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 లే. నువ్వు ముందు అర్జెంటుగా నా ఓణి ఇప్పేయ్.
ఎందుకు?
తీసేయ్ తొందరగా. వెళ్ళు వెళ్ళు. కృష్ణశాస్త్రి గారు,
అయ్యే
ఓసారి ఇలా రండి.
అయ్యో అయ్యో అయ్యో, ఏంటండి ఎక్స్పోజింగ్? ఇదేమన్నా కేరళ అనుకున్నారా? కపట్టాల ఎవరైనా చూస్తే నాది.
అందుకే ఎవ్వరూ చూడకుండా నువ్వు ఓణి కట్టు.
నేనా నిత్య బ్రహ్మచారిని, కఠోర ఏకదండ ఉత్తండ ఉపాసకుణ్ణి. ఈ అపచారం నేను చేయలేను.
కట్టకుండా వెళ్తే నువ్వే ఊడదీసావని చెప్తా. రా కట్టు.
దేవుడా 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 దేవుడా, నేనేం చూడలేదు. అయ్య బాబా, నేనేం చూడలేదు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. వాతావరణం ఉన్నది పూజ ఓం నమః శివాయ. నేనేం ముట్టుకోలేదు, నేనేం ముట్టుకోలేదు, నేనేం ముట్టుకోలేదు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
Thank you.
ఏమండి, మీరు మంచి కాక మీద ఉన్నారండి. ఇలా అయితే పోద్ది
ఏంటి ఏంటి పోయేది?
ఈ ఇంటి పరువు తల్లి.
ఏంటి షర్మిల, కృష్ణశాస్త్రితో నువ్వలా?
నాకు నీలో ఆప్షన్స్ లేవే. నేను కృష్ణశాస్త్రిని ప్రేమిస్తున్నాను. దీనిలో నాకే కన్ఫ్యూజన్ లేదు. కృష్ణశాస్త్రితోనే నా పెళ్లి.
షర్మిల కృష్ణశాస్త్రిని ఫిక్స్ అయింది, ప్రభాస్ నన్ను ఫిక్స్ అయ్యాడు. కాబట్టి నేను ప్రభాస్ని ఫిక్స్ అయిపోతాను.
షేక్ అయిపోయాడు నిన్న కృష్ణశాస్త్రి. ఏ అపర్ణ, నాకు ఫేవర్ చేయాలి.
హాయ్ స్లేమాన్,
సులేమాన్, నీకేమన్నా పిచ్చ కింద ఏంటి?
పక్కూర్లో జాతర ఉంది, నన్ను తీసుకెళ్ళు.
కుదరదు, నాకు అర్జెంట్ పనులున్నాయి.
ఓయ్, మర్యాదగా తీసుకెళ్తావా లేదా మేడపైకెక్కి అందరూ వినేటట్టు సులేమాన్ అని పిలవమంటావా?
బ్లాక్మెయిల్ దిగావా ఆఖరికి?
అవును.
రా ఎక్కు.
పోనీ పోనీ.
నువ్వు ఉన్నావంటే ఆ తింగర దగ్గర.
అది బిజీగా ఉందంట, నన్ను పంపించింది.
రేపు పెళ్ళయ్యాక తను ఫస్ట్ నైట్కి బిజీగా ఉందంటే నువ్వు వెళ్తావా?
కోపడ కృష్ణశాస్త్రి, జాతర ఎంజాయ్ చేద్దాం పదా.
తాగద్దు.
ఏ మట్టి గాజులు కృష్ణశాస్త్రి గారు, నా చేతికి తొడగండి.
తప్పు తప్పు, నేను తొడగకూడదు.
నాకు నువ్వే తొడగాలి. తొడుగో.
హలో హలో, వెళ్దామా? పదా.
తీబే తీబే డబ్బులు పోబే.
ఎవరితను?
మొన్న మీ తమ్ముడిని పులివేషంలో చంపబోయింది వీడేనండి.
క్షమించండి అయ్యా, క్షమించండి. ఆ రుద్రమనాయుడు చేయమంటేనే చేశాను.
రుద్రమనాయుడా?
ఆ రోజు దాడి చేయించింది భాష కాదా?
కాదయ్యా.
మీ కూతుర్ని కిడ్నాప్ చేసి తన కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాడయ్యా ఆ రుద్రమనాయుడు.
ఆ రుద్రమనాయుడికి చెప్పు, వాడికి చావు దగ్గరికొచ్చిందని.
నాయుడు గారు, ఆ రోజు మీరు ఆవేశంలో బాషా గారి ఫ్యామిలీని చంపడానికి బయలుదేరారు. ఒక మనిషిని అర్థం చేసుకోవడానికి ఒక జీవితకాలం సరిపోకపోవచ్చు. అదే అపార్థం చేసుకోవడానికి ఒక క్షణం చాలు. మనుషుల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
ఆపండి ఆపండి ఆపండి. ఎవరండి మీరు?
నరసింహనాయుడు గారిని కలవటానికి వచ్చిన ఫ్యామిలీ లేడీస్.
ఏదో సార్ ఫేస్ చూపించు.
నేను ఆయనకే చూపిస్తాను. నరసింహనాయుడు గారితో నాకు ప్రత్యేక సమావేశం కావాలి అంతే.
నరసింహనాయుడు గారితో ప్రత్యేక సమావేశం కావాలా? ఆగు ఆగు. నిన్ను చూస్తే ఫ్యామిలీ లేడీస్ లా లేవే, సీనియర్ మోస్ట్ బిజినెస్ లేడీలా ఉన్నావు.
What are you talking nonsense? నీకు అంత అనుమానంగా ఉంటే ఇదిగో నా చిన్నప్పుడు ఫోటో చూసుకో.
సమంత. అరే సంపంగి నువ్వురా?
కొట్టడానికి ఆగమంటే ఎవడన్నా ఆగుతాడు పిచ్చి వెధవ.
అరే సంపంగిగా, నా గొంతులో ప్రాణం ఉండగా నీ గొంతులో నుంచి మాట రానివ్వను రా.
షర్మిల, మీ నాన్నగారిని పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతున్నారే.
మంచి నిర్ణయం తీసుకున్నారు సార్. అద్భుతమైన సంబంధం నేనే వెతుకుతాను.
నాన్న.
ఏమ్మా?
నేను మీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటమ్మా, ఏం విషయం?
అది
చెప్పమ్మా.
నేను కృష్ణశాస్త్రిని ప్రేమిస్తున్నాను.
ఎంత ధైర్యమే నీకు?
సులక్షణ.
క్షమించండి నాన్న, మిమ్మల్ని బాధ పెట్టాలనే ఉద్దేశం నాకు లేదు. కృష్ణశాస్త్రిని ప్రేమిస్తున్న విషయం ఇంతవరకు అతనికే చెప్పలేదు. అత్తయ్య మీకు చెప్పకుండా గడప దాటి మీ మనసులో ఈ ఇంట్లో స్థానం పోగొట్టుకుంది. అదే పొరపాటు నేను చేసి మీకు దూరం అయిపోలేను. నాకు నా ప్రేమ కన్నా మీ గౌరవమే ముఖ్యం. అంతకన్నా మీరు అందించిన ప్రేమ ముఖ్యం. మీరు కాదంటే అతన్ని మర్చిపోతాను. నాకు మీరందరూ కావాలి.
దేవా, వెంటనే కృష్ణశాస్త్రి ఇంటికి వెళ్ళండి.
ఇంట్లో కనపడిన వాళ్ళనెల్లా పరపర పరపర నరికావుతా. వద్దా సార్?
తమ్ముడు, వాళ్ళ పెద్దవాళ్లతో పెళ్లి విషయం మాట్లాడండి.
అన్నయ్య, అది కాదన్నయ్య.
ప్రేమించడం తప్పు కాదు, పెద్దవాళ్లకు చెప్పకుండా వెళ్ళిపోవడమే తప్పు. వెళ్ళి మాట్లాడండి.
నో, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. అసలు కృష్ణశాస్త్రి ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాల్సిన అవసరం లేదా? వాడి కాస్ట్ ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం లేదా?
అతను బ్రాహ్మణ్ అని తెలుసు కదా.
తెలిసే చెప్తున్నాను, నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. నా మాట వినండి సార్, మీకు దండం పెడతాను, ఈ సంబంధం క్యాన్సిల్ చేయండి సార్.
బంగారాజు చెప్పింది చెయ్యి, వెళ్ళి మాట్లాడండి.
అది కాదు సార్, సార్ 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 మీరైనా చెప్పండి సార్.
నీ కృష్ణశాస్త్రి ఇల్లు తెలుసు కదా?
తెలుసు.
పద.
నేను రాను, నేను చెప్పను, నేను చూపించను.
అన్నయ్య గారు చెప్పారు కదా, పద.
మీ అన్నయ్య చూపించమంటే చూపించాలా?
నోరు మూసుకుని పద.
కొడతారేంటి సార్, చెప్పమంటే చెప్తాను కదా. నువ్వు కూడా.